రమేష్ మృతి కారణమైన డాక్టర్లపై క్రిమినల్ కేసులు వెంటనే. రమేష్ మృతి కారణమైన డాక్టర్లపై క్రిమినల్ కేసులు వెంటనే. రమేష్ మృతి కారణమైన డాక్టర్లపై క్రిమినల్ కేసులు వెంటనే.
రమేష్ మృతికి కారణమైన డాక్టర్లపై వెంటనే, రమేష్ మృతికి కారణమైన డాక్టర్లపై వెంటనే. సింగరేణి యాజమాన్యం మొండి వైఖరి, సింగరేణి యాజమాన్యం మొండి వైఖరి. We want justice. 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 We want
వెలుగునిచ్చేటువంటి సింగరేణి కార్మికులు వారి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా వాళ్ళ చెమటను రక్త రక్తాన్ని చెమటగా మార్చి దేశానికి వెలుగునిస్తున్నటువంటి సింగరేణి కార్మికుల కోసం సింగరేణి యాజమాన్యం గొప్పగా చెప్పుకునేటువంటి మరి సింగరేణి కార్మికులకు ఏదైనా జరిగినప్పుడు మేము పెద్ద ఎత్తున వాళ్ళకు సపోర్ట్ గా నిలబడతా ఉన్నాం, వైద్యాన్ని అందిస్తా ఉన్నాం, కార్పొరేట్ స్థాయిలో వైద్యాన్ని అందిస్తామని గొప్పలు చెప్పుకున్నటువంటి అధికారులు ఇవాళ ఎంత దారుణమైనటువంటి పరిస్థితితో మీరు చూడండి. ఇక్కడ ఒక కార్మికుడు ట్రీట్మెంట్ కోసం వస్తే కనీసం బెడ్ ఇవ్వకుండా నడి రోడ్డు మీద ఒక బిచాల లెక్క నిలబెట్టేసి ఒక దుర్భరమైనటువంటి పరిస్థితిలో ట్రీట్మెంట్ చేస్తున్న దుస్థితి ఇటువైపు కనబడతా ఉంటే, ఇవాళ మందమర్రికి సంబంధించినటువంటి రమేష్ అనేటువంటి వ్యక్తి మైన్ మీద గర్భ ఏదైతే భూగర్భ గనిలో విధులు నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో కాల్ ఫ్రాక్చర్ అయితే మరి కార్పొరేట్ హాస్పిటల్లో బయట ట్రీట్మెంట్ పోనీయకుండా మేమే గొప్ప వైద్యం చేస్తాం, మా దగ్గరనే గొప్ప డాక్టర్లను అని ప్రగల్భాలు పలుకుతూ ఇవాళ పద్దెనిమిది రోజులుగా ట్రీట్మెంట్ పేరుతో ఇక్కడ ఉంచి కాలు ఇరిగినటువంటి వ్యక్తి మరణానికి కారణమైనంటే నిజంగా ఇవాళ సమాజం సిగ్గుపడే విధంగా ఇక్కడ డాక్టర్లు ఉన్నారా లేకపోతే మరి ఇక్కడ రౌడీలు రాజ్యం వెళ్తారా అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే వైద్యో నారాయణ హరి అంటారు, మరి డాక్టర్లను దేవుళ్ళతో సమానంగా చూసేటువంటి నేపథ్యంలో ఒక సింగరేణి కార్మికుడు కాలిరిగి ఇక్కడికి వస్తే పదిహేడు రోజులు ట్రీట్మెంట్ చేసి ఆయనకు సరైనటువంటి వైద్యం అందియకుండా అలసత్వం ప్రదర్శించి నిర్లక్ష్య వైఖరితోటి సరైనటువంటి సిబ్బంది ఇక్కడ లేకపోవడంతో సంబంధిత డాక్టర్లు ఇక్కడ లేకపోతే మరి ఆయనకి ఒకవేళ కార్డియాలజీ హార్ట్ కు సంబంధించిన ప్రాబ్లం ఉత్పన్నం అయితే ఆ సిమ్టమ్స్ కనుక ఉంటే వెంటనే కార్పొరేట్ హాస్పిటల్ కు రెఫర్ చేయాల్సినటువంటి బాధ్యత సీఎంఓ గారి మీద ఉంటది. ఇక్కడ చీఫ్ మెడికల్ ఆఫీసర్ పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తూ మనుషుల ప్రాణాలను లెక్క చేయకుండా ఏసీ గదులలో కూర్చొని ఇవాళ నవ్వుకుంటా ఇవాళ ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తూ ఉంటే కూడా కనీసం వచ్చి బాధిత కుటుంబాన్ని పరామర్శించిన పాపాన పోతలేరు. మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన ఇప్పుడు రామగుండం ఎమ్మెల్యే గారితో మాట్లాడడం జరిగింది. వెంటనే యాజమాన్యంతో మాట్లాడతామని చెప్పడం జరిగింది. మేము బాధిత కుటుంబం పక్షాన, కార్మికుల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. దీన్ని మైనింగ్ యాక్సిడెంట్ గా చేసి ఆ ఏ మృతుని కుటుంబానికి ఎక్స్గ్రేషియాతో పాటు ఏదైతే వాళ్ళకు రావాల్సినటువంటి హక్కులను పూర్తి స్థాయిలో ఇవ్వడంతో పాటుగా ఈ మరణానికి కారణమైనటువంటి డాక్టర్ మీద క్రిమినల్ కేసు పెడితేనే ఆయన ఆత్మకు శాంతి చేకూరుతుంది. కాబట్టి వెంటనే డాక్టర్ను విధుల్లోంచి సస్పెండ్ చేసి క్రిమినల్ కేసు పెట్టి ఆ మృతుని కుటుంబానికి బాసటగా నిలవాల్సిన బాధ్యత ఉందని కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.